జర్నలిస్టులకు ఈ-శ్రమ కార్డు ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వైద్యులు శంకర్ శర్మ అన్నారు. కలెక్టర్ కార్యాలయంలోని సమాచార భవనంలో వర్కింగ్ జర్నలిస్టులకు డాక్టర్ శంకర్ శర్మ ఆధ్వర్యంలో ఈ శ్రమ కార్డులు పంపిణీ చేశారు. లేబర్ కార్యాలయ అధికారులు, సిబ్బంది సమాచార భవనం వద్దకు వచ్చి విలేకరులకు ఈ శ్రమ కార్డులను ఆన్లైన్లో నమోదు చేసి ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ జర్నలిస్టులు విధి నిర్వహణలో ఎలాంటి రక్షణ లేకుండా ఉంటారని, అలాంటి వారికి ఈ శ్రమ కార్డులు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. విలేకరులకు వార్తల విషయంలో దౌర్జన్యకారులతో, గూండాలతో ప్రాణాపాయ పరిస్థితులు ఉంటున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం కల్పించిన వారి హక్కుల గురించి తెలుసుకోవాలని డాక్టర్ శంకర్ శర్మ కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలేకరులకు ఎలాంటి సదుపాయాలు ఇస్తున్నారో తెలుసుకోవాలని సూచించారు. అందులో భాగంగానే ఈ శ్రమ కార్డులు పంపిణీ చేశామని, ఈ కార్డు ద్వారా జర్నలిస్టులకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వారి కుటుంబ సభ్యులకు నష్టపరిహారం వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్లు శ్రీ లక్ష్మీ, కేశన్న, రాంప్రసాద్, విలేకరులు రామస్వామి, చెన్నయ్య, సురేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది జర్నలిస్టులకు. ఇది మ్యాక్సిమం అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉండే వాళ్లకు ఈ కార్డు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే జర్నలిస్టులు అనేవాళ్ళు ఎండనక వాననక టైంకు ఫుడ్ లేక ఆ వార్తలు సేకరించడంలో చాలా ఒత్తిడికి లోనవుతుంటారు. వాళ్లకు ఏదైనా ఒక ముఖ్యంగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంటారు, విజిల్ బ్లోయర్స్ అంటారు, వాళ్లకు ప్రాణాపాయ పరిస్థితి కూడా ఉంటుంది రౌడీల నుంచి, దుర్మార్గుల నుంచి, గూండాల నుంచి, కరప్ట్ పీపుల్ నుంచి. కానీ వార్త సేకరించిన తర్వాత నిజాయితీగా దాన్ని ప్రచురించినప్పుడు వాళ్లకు తగినంత సెక్యూరిటీ కూడా గవర్నమెంట్ జర్నలిస్టులకు ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత మన దేశంలో ఉండే ముఖ్యమైన డ్రాబ్యాక్ ఏమంటే మనకు మనకుండే సిటిజన్ రైట్స్ తెలియవు. ఎందుకంటే సిటిజన్స్కు ఫండమెంటల్ రైట్స్, డెమోక్రసీలో కాన్స్టిట్యూషన్ ఏమేమి రైట్స్ ప్రొవైడ్ చేసింది అనే విషయము చాలామందికి తెలియదు. చదువుకున్న వాళ్ళకు కూడా తెలియదు కాన్స్టిట్యూషన్లో ఇండియన్గా ఒక భారతీయునిగా అతనికి ఏమేమి హక్కులు ఉంటాయి అని. కాబట్టి చిన్న పిల్లలప్పుడే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి మంచి ఐడియా వచ్చేటట్టు వివిధ భాషల్లో ఆ bare part of the constitution అన్న ప్రచురించి చదివించి దాంట్లో ఎగ్జామ్ పెడితే అప్పుడు కాన్స్టిట్యూషనల్ రైట్స్ తెలిస్తే ఫెటాలిటీ జరిగినా లేదు డిజబిలిటీ అయినా కొన్ని లక్షల రూపాయలు వీళ్లకు గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఏమన్నా ఉంటాయి, తెలుసుకుంటూ ఉంటే ఈ కార్డు ద్వారా వాళ్ళ బెనిఫిట్స్ పొందొచ్చు. సో ఇక్కడికి ఈరోజు లేబర్ కమిషనర్స్ వాళ్ళు రావడం అనేది నిజంగా అభినందనీయము. ఎందుకంటే వాళ్ళకైతే తెలుస్తుంది ఈ లేబర్ ప్రాబ్లమ్స్ ఏమి, వాళ్ళకి ఏమేమి హక్కులు ఉన్నాయి, వాళ్ళకి ఏమి అనేవి వాళ్ళ అవగాహన కలిగించి, ఇప్పుడే సార్ చెప్పాడు కేసన్న సారు, భవన కార్మికులకు కూడా నిర్మాణ కార్మికులకు కూడా ఇలాంటి కార్డులు అలాంటివి ఇస్తే వాళ్లకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాడు. ఆ నెక్స్ట్ ఆ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేసి వాళ్ళకు కూడా అటువంటి కార్డ్స్ ఇచ్చి వాళ్ళకు వాళ్ళ హక్కులు వాళ్ళ యొక్క విషయాల మీద అవగాహన కలిగేటట్టు చేయాలని నేను మరి మరి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లేబర్ కమిషనర్స్ ముగ్గురికి మరియు జర్నలిస్టులకు నా అభినందనలు తెలుపుతున్నాను. పేదవాడిగానే చేస్తున్నాము.
జేమ్స్, ఇతలకురా, ఇతలకురా.
అసంఘటిత రంగ కార్మికుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటిదే ఈ శ్రమ కార్డు. ఈ శ్రమ కార్డు అర్హులు పదహైదు వేల లోపల ఆదాయం ఉండి అనార్గనైజ్డ్ సెక్టార్ అంటే అసంఘటిత రంగ కార్మికులు ఎవరైనా కానీ పదహైదు వేల లోపల ఆదాయం ఉండి ఈఎస్ఐ మరియు పిఎఫ్ ఇవి కవర్ కాని ఎవరైనా కూడా మనకి ఈ శ్రమ్ కార్డుకు మనం నమోదు చేసుకోవచ్చు. ఇది ఒక ఆధార్ కార్డు లాగా, ఇప్పుడు ఎవరైతే గినా అందరికీ ఆధార్ కార్డు ఉంటుందో ఆ విధంగా అసంఘటిత రంగ కార్మికులకు ఒక యూనిట్ యూనిక్ ఐడెంటిటీ కార్డు లాగా మనకి ఇది పనిచేస్తుంది. సో ఫర్దర్ ఎప్పుడైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ప్రవేశపెట్టినప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రజెంట్ అయితే ఇది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కోసం పనిచేస్తుంది. ప్రమాదవశాత్తు ఏమైనా జరిగి కార్మికుడు మరణించినట్లయితే అతనికి రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా లభిస్తుంది. దాంతోపాటు పర్మనెంట్ are X disability వచ్చిందనుకోండి, దానికి కూడా లక్ష రూపాయలు మనకి ఎక్స్గ్రేషియా వస్తుంది. సో ఎవరైతే గినా మనకి ఈ అసంఘటిత రంగంలో ఉండి ఈ పదహైదు వేల లోపల ఆదాయం ఉండి ఈఎస్ఐ పిఎఫ్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా దీని కింద నమోదు చేసుకోవాల్సిందిగా కార్మిక శాఖ తరఫు నుంచి మేము కోరుతున్నాము. శ్రీలక్ష్మి, నా పేరు Srilakshmi, assistant labour officer, Kurnool.
అందరికీ నమస్కారము. ఈరోజు మన ఈరోజు మన రామస్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సభకు.